ఈరోజు కరీంనగర్ లోని తారక హోటల్ లో కాంగ్రెస్ ఎక్స్ కార్పొరేటర్ ప్రెస్ మీట్. అవినీతి ఆరోపణలు గత ఐదు సంవత్సరాల నుండి అవినీతి పై మేము ఫైట్ చేస్తున్నాం మేము ఈ మధ్యలో కాంగ్రెస్ లో చేరడం జరిగింది. మున్సిపల్ లో జరిగిన సెక్షన్, మార్కెట్ అవినీతి జరిగింది.
बाटली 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 बाटली
दूसरा के लाओ जी, उसमें से लाओ।
పడతలేవు దాంతో
Congress party, Congress party, Congress party, జిందాబాద్ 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 జిందాబాద్.
నిన్నే మాట్లాడితే
మున్సిపల్ కార్పొరేషన్ మీద కాంగ్రెస్ జెండా ఎక్కించడం ఖాయం మా మంత్రుల నాయకత్వంలో, ఇది మాత్రం ఖాయం. నా బీఆర్ఎస్ నా బీజేపీ, ఇది మాత్రం ఖాయం. ఖచ్చితంగా కాంగ్రెస్ జెండా ఎక్కిస్తాం. ప్రిపేర్ కరో, ఖచ్చితంగా ఖాయం. నువ్వు గత ఈ ఒక్క నెల రెండు నెలలప్పుడు నువ్వు జైలుకి వెళ్తావు. నీవు కుంభకోణాలన్నీ బయటకు తీసినాం, నీ నీ అన్ని విచారణకు పంపించినాం, విజిలెన్స్ విచారణకు పంపినాం, అన్నిటికి పంపినాం. ముఖ్యంగా నీ ఆస్తులు మీద పంపినాం. నువ్వు మేయర్ కానప్పుడు నీ ఆస్తి ఎంత, ఇవాళ నీ ఆస్తులు ఎంత? ఏడు కోట్ల బిల్డింగు, అమెరికాలో బిల్డింగు, ఇంత సంపాదన ఎట్లా వచ్చింది? ప్రజల సొమ్మే కదా. ఇంకొక విషయం చెప్తా మేయర్ గారు, ఈ ఐదు సంవత్సరాలల్లో మాజీ మేయర్ గారు, ఈ ఐదు సంవత్సరాల్లో ఎప్పుడన్నా పబ్లిక్ తోటి వారం కానీ నెలకు కానీ ఒక్కరోజు రివ్యూ రివ్యూ మీటింగ్ పెట్టావా? వారం వారం ఒక్క రోజు, నెలకు ఒక్క రోజు రివ్యూ మీటింగ్ పెట్టావా? నీ హోదా చూసినావు, నీ ఇనాగ్రేషన్ చూసినావు, నువ్వు చూసి వెళ్ళిపోయావు. ఇంత ఎందుకంటావు? ఒక్క కార్పొరేటర్ నీ కార్లో కూర్చోబెట్టుకున్నావా? అది ఏంది? నువ్వు మేయర్ ఒక్క కార్పొరేటర్ నీ కార్లో కూర్చోబెట్టుకున్నావా? నీతో తిరిగిన కార్పొరేటర్లకు తెలియ తెలియలేదు, నీకు తెలియలేదు. నువ్వు ఎట్లా యూజ్ చేసుకున్నావు? ఈ ఐదు సంవత్సరాలు కాదు, నేను చూస్తున్నా, నేను ఇరవై సంవత్సరాలు చూస్తున్నా. మేము ఏ రోజు ఒక్క కార్పొరేటర్ కానీ ప్రజావాణి పోయి కంప్లైంట్ చేయలేదు, కలెక్టర్ని కలవాలి. ఈ ఐదు సంవత్సరాలు క్యూ కట్టినాం, క్యూ కట్టిరు. కలెక్టర్ ప్రజావాణి ఎప్పుడు సోమవారం నడు కార్పొరేటర్ పోవడం కంప్లైంట్ ఇచ్చు, కంప్లైంట్ పోవడం కంప్లైంట్. ఇంకా ప్రజావాణి పోవడము, కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చడం కాకుండా కోర్టు కూడా పోవాల్సి వచ్చింది. నీ పరిపాలన ఇంత మంచి పరిపాలించిన మేయర్ గారు, మొత్తానికి నువ్వు గ్రేట్, thank you మాజీ మేయర్ గారు, నీకు వీడుకోలు పలుకు బయట సంజయ్ అన్న తట్టుకుని నీతో కాదు. ఆ నువ్వు అనుకుంటావు నువ్వే మీద, నీకన్నా మేధావేనే ఆయన, లోతు దొరుకు మీతో కాదు. ఇక ఇంకో విషయం కూడా చెప్తా మీకు. సంజయ్ అన్న సంజయ్ అన్న అభిమానులకు, బీజేపీ కార్యకర్తలకు బాగా సాయం చేసాడు, బాగా హెల్ప్ చేసాడు. ఎట్లా చెప్పన్నా, ఈ అవినీతి అనుకున్న మాజీ మేయర్కు అట్టి కనువనే కప్పాడు, ఆలింగనం చేసుకోలే. ఆయనకు కూడా తెలుసు ఈ అవినీతిని ఆలింగనం చేసుకోమని. అవినీతిని ఆలింగనం చేసుకోడు సంజయ్ వెరీ గ్రేట్.
ఎక్కడ పెట్టాలో అక్కడనే పెడతాడు. నిన్ను ఆలింగనం చేసుకుని ఉండదు. నువ్వేమో అనుకుంటున్నావు, నువ్వే మేధావి అనుకుంటున్నావు సునీల్ రావు గారు. నీ చరిత్ర వచ్చింది బయటికి. నేను చెప్తున్నాగా సెవెన్ హిల్స్ అని, సెవెన్ హిల్సా పద్మనా పద్మనాయక హాస్టలా అనేది ఒక కులాన్ని కించపరచొద్దని నేను పద్మనాయక హాస్టల్ చెప్తలేను, సెవెన్ హిల్స్ అని పెడుతున్నా. Seven hills to Dornakal, Dornakal నుంచి ఫైల్ తెచ్చిన అతి త్వరలో ఫైల్స్ రిలీజ్ చేస్తా. ఇవాళ మున్సిపల్ సబ్జెక్ట్ కాబట్టి నేను ఆ ఫైల్స్ పెడతలేను. విత్ ఇన్ వన్ వీక్లో డైరెక్ట్ నువ్వు చేసిన స్టోరీ డోర్నకల్ నుంచి ఫైల్ తెచ్చిన స్టోరీ బయట పెడతా. ఓన్లీ ఒకటే రోజు press meet, Dornakal press meet పెడతా, ఆ ఫైల్స్ రిలీజ్ చేస్తా. నువ్వు గుర్తుంచుకో, నీతోటి ఏం కాదు. నేను చెప్తున్నా కదా, నీకు అదే స్మార్ట్ సిటీ మీద స్మార్ట్ సిటీ నిధులతో నువ్వు డెవలప్ చేస్తున్నా అంటున్నావు కదా. ఏమంటుంది నిన్న కరీంనగర్ డెవలప్ చేసుకున్నా, ఇరవై ఇరవై నాలుగు గంటల నీళ్ళు అంటాను. ఒక్కసారి అంబేద్కర్ ట్యాంక్ అడిగిరా, పద్నాలుగు వార్డులు ఉన్నాయి. రోజు పొద్దున అంబేద్కర్ ట్యాంక్లో ఇక్కడ ఈనాడు అంజద్ ఉన్నాడు కదా, ఆయన ఉంటాడు, ఆ గ్రూప్లో ఉంటాడు. రోజు రోజు మెసేజ్ వస్తుంది, సార్ ఎలా లేట్ రాదు నీళ్ళు, రేపు నాలుగు ఈయన ట్వంటీ ఫోర్ అవర్స్ నీళ్ళు ఇస్తున్నాడు. ఇక బ్రహ్మాండమైన రోడ్లు అట, రోడ్లు ఏడ వేసినావా? మీద మీట మీట లోపల లోట లోట రా మేము చూపిస్తా. ఈ మీద మీద చేసుకుంటే అయిపోతుందా? స్మార్ట్ సిటీ నిధులు నువ్వు పక్కకు మళ్ళించినావు. నువ్వు రేకుర్తిలో ఇరవై గుంటల ప్లాట్ భూమి కొనుక్కున్నావు, అక్కడికి తీసుకుపోయినావు రోడ్డు, కానీ మా దగ్గరకైతే రాలే రోడ్డు. ఇప్పుడు పెద్ద ట్రైన్లు ఉన్నాయన్నీ, స్లామ్ వాటర్స్ ఉన్నాయి. వర్షాకాలము ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? ఎస్బిహెచ్ కాలనీ నుంచి స్టార్ట్ అయితే మా దగ్గర నుంచి బొమ్మ కాలికి పోతుంది. అంత పెద్ద డ్రైన్ మరి స్మార్ట్ సిటీలో పెట్టరాలేదా? అంటే మేము మేము ట్యాక్సీ కడతలేమా, మేము నల్ల బిల్లు కడతలేమా, మా అటు ఉన్న కాలనీ కడతలేమా? అది పెట్టరాదా? జనరల్ ఫండ్లో పిలిచినా ఎవడు వస్తలే అంటే జనరల్ ఫండ్లో నీ దగ్గర డబ్బే ఉందని ఎవడు వస్తాడు? మరి స్మార్ట్ సిటీ నిధులన్నీ మీరు బయటకు పక్క పక్క జరిపారు, మా మాకని ఎందుకు పెట్టలే? అంత పెద్ద డ్రైన్ పెట్టచ్చు కదా. చూడండి ఇప్పుడు డ్రైన్ ఎట్లా, ఇక్కడి నుంచి అక్కడ దాకా డ్రైన్ ఎట్లుంది అంటే నీ దిక్కు నీ దగ్గర ఎక్కడైతే ప్లాట్లు కొనుక్కుంటో అక్కడికైతే మలుచుకోవచ్చు. అది కూడా మేయర్ హోదాలు ఉన్నప్పుడు అక్కడికి రోడ్లు తీసుకుపోయినావు. మేయర్ హోదాలు ఉన్నప్పుడు అక్కడ వితౌట్ పర్మిషన్ తోటి గోడలే పట్టినావు, గేట్లు వేసినావు, ఆ పక్క పట్టి సమాధులు కూడా పట్టినావు, ఎఫ్టీఎల్లో కట్టుకున్నావు. ఇప్పటికీ జవాబు ఇవ్వలేను. ఇంత ఇంత పెద్ద భూ భూపాక భూపాకసుని తీసుకుపోయి సంజయ్ కండు వేసాడు. ఇంకేమని పెడతారు? మిగతా కార్పొరేటర్ రాలేదు, వాళ్ళంతా కేసులే. అస్సలు అవినీతికే కండువగప్తి. ఇక ఏమంటాం, ఇక మా సంజయ్ అన్ననే తెలుసుకోవాలి ఫ్యూచర్లో. ఆలింగనం అయితే చేసుకోలే, కండు వేసిండు అంతే ఉంచుతాడు, అది మాకు తెలుసు. ఈయనకు కూడా ఆరు నెలలు వెళ్తుంది.
ఇంకో విషయం చెప్తున్నాను ప్రెస్ మీట్లో, మేము లాస్ట్ టైం బీఆర్ఎస్లో ఉన్నప్పుడే నేను బీఆర్ఎస్కు నన్ను పిలిచి నాకు వర్క్ ఇస్తా అంటే నేను పోయినా. నేను ఓన్లీ వర్క్ల కోసం నేను అప్పుడు కూడా ఆపాడు, ప్రతి వర్క్ టెండర్ అయినా కూడా ఆపాడు. నేను అప్పుడు అప్పుడున్న మంత్రి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినా, అప్పుడు వినోద్ కుమార్ దృష్టి తీసుకుపోయినా, అప్పుడు కేటీఆర్ దృష్టికి తీసుకుపోయినా. అప్పుడు మంత్రి గారు ఏమన్నారు, నేనేమన్నా ఒకరోజు ప్రెస్ మీట్ పెడితే అద్దు మార్షల్ అట్టిగా పార్టీ బదనాం అయితే ఇష్టం. ఎమ్మెల్యే గారు అప్పుడు చెప్పకపోతేనా ఈయన బట్టలు అప్పుడైపోతాడు. ఇప్పటికైనా చెప్తున్నా, నేను ఏ పార్టీలో ఉన్నా తిరుగుతూ ఉండాలి కలెక్షన్లకు. ఎవరు బిల్డింగ్ కట్టినా ఎవరు అపార్ట్మెంట్ కట్టినా ఫస్ట్ ఎం ట్యాక్స్ కట్టాలి అని వాళ్ళకి చెప్పడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాలు ఏం ట్యాక్స్ మీదనే బతికిండు. ఇప్పటి వరకు నాకు తెలిసి ఏ చైర్మన్ ఏ మేయర్ అని రికార్డ్ అయినాక వచ్చింది ఎం ట్యాక్స్ ఎం ట్యాక్స్. ఇగో అందులో ఇప్పుడు ఆయన ఏం చెప్తుండ్రు ఈరోజు, ఇప్పుడే మిత్రులు చెప్పిన వార్త ఏంటంటే స్మార్ట్ సిటీ మీద అవినీతి జరిగిందని ఆయననే పోయి కలెక్టర్కు ఫిర్యాదు చేసిండట. దొంగ ఏమంటారు, దొంగ దొంగ దోచుకున్నట్టు ఐదు సంవత్సరాలు ఆయన చేతిలో పరిపాలన ఉన్నది, ఐదు సంవత్సరాలు ఆయనే నడిపిండు. ఇప్పుడు ఏమంటాడు, స్మార్ట్ సిటీ మీద అవినీతి జరిగిందంటాడు. మరి ఇప్పటిదాకా పేపర్లు దుమ్మెత్తి పోసినాయి, మరి ఏ రోజు కూడా జవాబు ఇవ్వలే స్మార్ట్ సిటీ మీద నేను విచారణ చేపడుతున్నాను. మరి అప్పుడు కలెక్టర్కి ఇవ్వచ్చు కదా నువ్వే, అప్పుడే కమిషనర్ చెప్పచ్చు కదా విచారణ జరిగిందని. ఎన్ని ఎన్ని ఎవ ఎంత ఫ్రాడ్ జరగలేదు మీకు తెలియదా? జంక్షన్ల దోపిడీ స్టార్ట్ చేసినాం. ప్రతి జంక్షన్కు జంక్షన్కు ముప్పై లక్షల నుంచి నలభై లక్షల కన్నా ఎక్కువ కాదు ఏ ఏ జంక్షన్కైనా. పోనీ ఇందిరాగాంధీ జంక్షన్ చూద్దాం, యాభై లక్షలు అవుతుంది. దాన్ని ఏం చేసి ఎస్టిమేట్లు తెచ్చి కూడా వేరు మళ్ళా, అంటే స్మార్ట్గా దోపిడీ. ఇప్పుడు ఇందిరాగాంధీ స్వర్గీయ ఇందిరాగాంధీ స్టాచ్యూ మీద రింగ్ ఉంటుంది, ఆ రింగుకు ఎక్స్ట్రా నలభై ఐదు లక్షలు పెట్టారు. అదే నలభై లక్షలు ఇస్తే నేను బంగారు పూత పూస్తా దానికి, అట్టి స్టీల్ది కాదు అది, బంగారు పూతతో కూడా పూసుకోవచ్చు. అంటే వీళ్ళకి వీళ్ళు ఏం ఆలోచించారు అంటే డ్రైన్లు స్మార్ట్ సిటీ మీద డ్రైన్లు సీసీ రోడ్ల మీద పోతే అవినీతి తొందరగా బయటపడుతుంది, లెక్కలు తొందరగా తెలుస్తాయని ఏం చేసారు, బిఫోర్ ప్లాన్ ఏం చేసారు, సమీకృత మార్కెట్లు పార్కులు జంక్షన్ల మీద పెడితే పబ్లిక్ తెలివే అనుకున్నారు. కానీ మీకు మేము ఆయన ఏమంటా అంటే నేనే మేధావి అనుకుంటున్నాను, పబ్లిక్ మీ అందరికన్నా చాలా మేధావులు. ఒక్కొక్క జంక్షన్లో ఎంత దోచుకున్నారు, సమీకృత మార్కెట్లు ఎంత దోచుకున్నారు, పార్కులలో ఎంత దోచుకున్నారు, ఎంత బిల్లులు పెట్టుకున్నారు. ఇప్పటికీ మేము మొదటి నుంచి కొట్లాడుతున్నాం కిసాన్ నగర్ సంస్కృతి మార్కెట్ మీద.
అందులో గుట్టనే లేదు, ఆల్రెడీ చెప్పడం జరిగింది. అందులో గుట్టు ఉంది, ఎనిమిది లక్షలు బిల్లు పెట్టుకొని సప్పుకొని వెళ్ళిపోయింది. ఎండి బుక్ అడిగినాం, M D book municipal one fifty five book మా దగ్గర ఏం రాసిచ్చింది. వెంటనే రెండు రోజులకు ఏం చేయాలో తోచక మేయర్, మాజీ మేయర్, సారీ మేయర్ అంటారు, మాజీ మేయర్ నిన్నటితో మున్సిపల్లో జరుగుతున్న అవినీతి అంతమైన సందర్భంగా ఈరోజు పవిత్ర గంగాజలంతో కుంభమేళ నుంచి గంగాజలం తీసుకొచ్చి ఈరోజు మున్సిపాలిటీ శుద్ధి చేయడం జరిగినది. ఈ ఐదు సంవత్సరాలలో ఊహించనంత ఫ్రాడ్ జరిగినాయి మున్సిపల్ స్మార్ట్ సిటీలో కానీ మిగతా విభాగాల్లో కానీ మున్సిపల్ సంబంధించిన అన్నిటిలో ఒకే ఒక్కడు ఒకే ఒక్కడు అవినీతి ఆనకుండా చేసిన అవినీతిని మొత్తం శుద్ధి చేయాలని కుంభమేళ నుంచి వాటర్ తీసుక పవిత్రమైన నీళ్ళు తీసుకొచ్చి ఈరోజు మున్సిపల్ శుద్ధి చేయడం జరిగింది. రేపటి నుంచి కరీంనగర్ ప్రజలు ఈరోజు నుంచి సారీ ఈరోజు నుంచి కరీంనగర్ ప్రజలు తృప్తిగా జీవిస్తారు. ఎందుకంటే కరీంనగర్లో ఏ ఇంటికైనా ఇంటి ట్యాక్సీ, నల్ల ట్యాక్సీ కడతారు. కానీ ఈ గత మాజీ మేయర్ మాత్రం ఎం ట్యాక్స్ పెట్టుకున్నాడు, అంటే మేయర్ ట్యాక్స్. అతనికి ట్యాక్సీ మున్సిపాల్కు ఇంటికి ఎట్లా కడతామో, నల్ల బిల్లుకి ఎట్లా కడతామో మేయర్ కూడా ట్యాక్సీ కట్టే పీరియడ్ పెట్టుకున్నాడు కాబట్టి, ప్రైవేట్ సైన్యంతో పెట్టుకున్నాడు కాబట్టి ఆ అవినీతిని అంతం చేసేందుకు ఈరోజు పవిత్రమైన నీరుతోటి శుభ్రం చేయడం జరిగింది. అది.